హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను సీతానగరం చెల్లి జాగి అండి, హైదరాబాద్ నుంచి. ఏంటంటే అనుకోకుండా బయలుదేరుతున్నానండి. దేనికంటారు, ఇంటి లోను ఇస్తాను ఈ నెలాఖరిని అన్నారు. ఇంకా లోన్ గురించి నేను పెడుతున్నామండి. చాలా చాలా సంతోషం అండి. సీతానగరం అనేటప్పటికీ ప్రాణం లేసి వస్తుందండి. ఒక ఇల్లు కట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. దానికి లోన్ ఇస్తున్నారంటే రెండు లక్షల యాభై వేలు. అందుకని నేను సాహిత్య పెడుతున్నాము. ఈ పిచ్చోడిని తీసుకెళ్తున్నానండి కూడాని. అప్పుడు వెళ్ళొచ్చా? వెళ్ళావా?
ఏంటిది?
వెళ్ళావా అంటున్నా.
ఆ.
చాలా చాలా సంతోషం. సరేనా? అదండి. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఒక గంట పడుతుందండి వెళ్ళాలంటే. మేము మధ్యలో బాత్రూమ్కి ఆపేటండి, అందుకని నేను వెళ్ళికొచ్చింది కదా నేను వీడియో చేస్తున్నాను. అందరూ బాగుండాలండి, అందులో నేను ఇంకా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న ఆయుష్ మాత కూడా చాలా ఎన్నెన్నో చెప్పారు నిజాలు. చాలా మంచిదండి అలా చెప్పారు అని. ఆవిడ కూడా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. నాకైతే చీర పెట్టారండి. ఆ చీర కట్టుకుంటే నేనైతే పార్వతీదేవిలా ఉంటాను అన్నారు. చాలా బాగుందండి. ఆవిడ చేతితో చీర ఇచ్చారు కాబట్టి నాకు చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. సీతానగరం చెల్లి జయంగి అండి. సంతోషం అండి. ఆ ఇంటి పని అయిపోతే నాకు చాలా చాలా సంతోషం. ఆ ఇల్లు తొందరగా కట్టుకుంటే కూడా నేను ఇక్కడికి వచ్చి చీర పెడతాను అని కూడా నేను అన్నానండి. ఇల్లు అయిపోతే నాకు కొండంత బలం అండి. సీతానగరం రెంట్ అక్కర్లేదు. తర్వాత నేను అమెరికా వెళ్ళిపోతున్నానండి. చీ అమెరికా వెళ్ళిపోతుందండి, చెల్లి జాయింగే. ఏడిసిన వాళ్ళు ఏడవండి. మీరు ఎంత ఏడిసినా దేవుడు రాసిన రాత మాత్రం మారదండి. మాకు మంచి ఫ్రెండ్స్ దొరికారు, చాలా చాలా సంతోషం అండి. ఇంకొక ఎనిమిది నెలలు పోయాక మేము వెళ్తామండి. ఇప్పుడే అనుకుని మీరు కంగారు పడిపోకండి. ఏడెనిమిది నెలలు పోయాక మేము వెళ్తామండి. ఆవిడ కూడా ఇక్కడే ఉంటారు. ఏడెనిమిది నెలలు పోయాక వెళ్ళేటప్పుడు మమ్మల్ని తీసుకెళ్తారండి. ఓకే, ఈ లోపల నేను ఇల్లు కట్టేసుకుంటే ఈ సామాన్లన్నీ అక్కడ ఇక్కడ సామాన్లన్నీ దాంట్లో పాడేసండి. ఆ ఉష్ ఆకాశంలో పక్షులేగా హ్యాపీగా అమెరికా చెల్లి జయంగే. ఓకే,
ఫోన్ సైలెంట్లో పెట్టావా?
ఇంకప్పుడు మీ మీ మీతో నేను మాట ఇప్పుడు నేను ఉండగా ఏడుస్తున్నారు మీరు. నేను అమెరికా వెళ్ళిపోయాక మీకు ఎలా కనపడతానో చెప్పండి, కనిపించను కదా, వీడియోలోనే చూస్తారండి నన్ను.
ఏ సరే అయితే నన్ను తీసుకుని
ఏ మనిషి అయినా దగ్గర ఉన్నప్పుడు విలువ ఉండదండి, మనిషి దూరం అయినప్పుడే విలువ అనేది తెలుస్తుంది.
కాసేపులో దింపేస్తాను అక్కడి నుంచైనా బస్సు సైడ్లో దింపేసి అక్కడ సిటీ బస్ స్టాండ్లో దింపితే
అలాగే అప్పుడు నేను అమెరికా వెళ్ళాక నా విలువ ఏంటో మీకు తెలుస్తుందండి. అప్పుడు అయ్యో లక్ష్మమ్మ ఉంటించక చూసేవాళ్ళం, కలకల్లాడుతూ ఉండేది లక్ష్మమ్మ అని మీరు అనుకోవాలి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓ పరమేశ్వర, నీవు నా ఆత్మగా ఉన్నావు, నీ భార్య అయిన గిరిజ పార్వతీదేవి నా మనసుగా ఉన్నది, నా ప్రాణంలో నీ సహస్రానములు, ఈ శరీరమే నీ గృహం, నేను మాట్లాడే మాటలే నీకు స్తోత్రములు, నేను నడిసే నడకే నీకు ప్రదక్షిణములు, నా బాల్యభోగ్యాలన్నీ నీ విలాసాలే తండ్రి. చిన్ని బాబు చూడండి. మురారి ఈశ్వర నారాయణ కేశవ మాధవ జనార్దన అచ్యుత త్రివిక్రమ దామోదర, నీ పాద పద్మాలకు నమస్కారం. కానీ తెలిసి కానీ తెలియక కానీ ఏ తప్పు చేసినా క్షమించు, దుష్టులు బుద్ధి మీద పడకుండా చూడు తండ్రి. నేను చల్లని గూడు కట్టుకోవాలని ఆశ ఉంది. ఆ గూడులో సామాన్లు వేసి రెంట్లు కట్టుకోకుండా హ్యాపీగా నాకు అమెరికా పంపేలాగా ఆస్వాదించు తండ్రి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే. ఏమండో శ్రీవారు చిన్న మాట ఏముందో ఏముందో చల్లగాలి ఇచ్చింది దేనికి, చల్లగా నూరేళ్ళు ఉండమని పిల్లలేమి చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని, చల్లగాలి చెప్పింది ఏమని, చల్లగా నూరేళ్ళు ఉండమని, పిల్లలేమి చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని. సరేనండి, అందరూ బాగుండాలి, అందరూ నేను ఇంకా బాగుండాలండి. సరే అండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.